हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత వచ్చేటప్పటికి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4, ఇప్పుడు ప్రస్తుతానికి 4:30 4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతా ఉంది. ఈ వారం మేకలు ఎలాంటి మేకలు వచ్చి ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, పొట్టెల పిల్ల పోతు పిల్లలు ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈ బ్యాచ్లో పెద్ద కట్టే ఉంది. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఈ సంత ఉంటుంది. తిరుపతి నుంచి 130 కిలోమీటర్లు అనేది ఉంటుందండి. మీకు రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్ ఉన్నాయి గూడూరుకి. రైల్వే స్టేషన్ నుంచి ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది. బస్సు ద్వారా అయితే మీరు ఫస్ట్ నెల్లూరుకి వచ్చి నెల్లూరు నుంచి గూడూరు రావాల్సి వస్తుంది. సో ఇకపోతే మేకల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం, ఏం ధరలో ఉన్నాయనేది. సో పెద్ద కట్ట ఉంది ఇది. ఇటు పక్కకు వెళదాం, కొన్ని మేకలు కనిపిస్తూ ఉన్నాయి, వెళ్ళేసి చూసుకుని వద్దాం. అటు పక్కకు వెళ్దాం, కొన్ని మేకలు ఉన్నాయి అటు పక్క, మేకలు మరకలు ఇవన్నీ ఉన్నాయి. అమ్మేశారు నావి? అమ్మలేదు. వచ్చి అడిగి తెలుసుకుందామండి బేరం. అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, పెద్ద మేకలు ఉంది. ఆ మేకలు చూసుకుని వచ్చి ఇటు లోపలికి అనేది వెళదాం మనం, ఏం బేరంతో ఉన్నాయనేది. సో ఈ మేకలు చూస్తున్నారు కదా, లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక్కొక్క మేక వచ్చేసి 25 నుంచి 30 కేజీలు అనేవి నికరంగా ఉంటాయండి మేకలు వచ్చేసి. అన్నీ చూడ్డానికి మంచి రంగుతోటి బాగా హెల్దీగా కనిపిస్తున్నాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం ఈ బ్యాచ్లో. మేకల రంగులు క్వాలిటీ బాగుంది అనేసి చెప్పడంతో 26,000 అనేది జత చెప్తున్నారు. 26,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి. 26,000 కా జోడా హై, బార్గింగ్తో చల్తారత. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. అమ్ముడు పోయినట్టు కూడా చూపిద్దాం మనం. సో చూద్దాం. 26,000 అనేది బేరం చెప్తున్నారు. 30 కేజీలు అనేది మేక నికరంగా ఉంటుందండి. సో అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది. ఆయన పొద్దుటి నుంచి తెల్లారుజామున 6 గంటలకు వచ్చాను నేను, 5 గంటల కట్ట ఆ టైంలో కూడా ఉన్నారు. ఈ మేకలు ఈ సంతలో మేకలకి పిల్లలు కాలు కింద వస్తాయనేది మాట అయితే జరగదండి. సో పిల్లలు సపరేట్గా మేకలు సపరేట్గా అమ్మేస్తూ ఉంటారు. ఈ మేకలు 30 కేజీలు పైనే ఉన్నాయి. 30 కేజీల నుంచి 40 కేజీలు దాకా ఉన్నాయి ఒక్కొక్క మేక వచ్చేసి. ఏం బేరం చెప్పినారు అడిగి తెలుసుకుందాం. పిల్ల తల్లులతో అయితే ఎలా చెప్తారు, వట్టి మేకలు అయితే ఎలా చెప్తారు అడిగి తెలుసుకుందాం. పెద్ద సైజులు బాగున్నాయి మేకలు ఇవి వచ్చేటప్పటికి. సో ఇది వచ్చేసి సైజులు బాగున్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి. బేరం వచ్చేసి 22,000 అనేది బేరం చెప్పినారంట. జత 22,000 అనేది బేరం చెప్పినారంట. ఇక్కడ విన్న రేట్ల ప్రకారం ఇది కొద్దిగా బాగానే ధర చెప్పినారు. 22,000 పెయిర్ అన్నగారు. మేకలు వచ్చేసి మరకల పోతున్నాయి ఇవి, అన్నీ మరకలు ఇవి.
ఈ మరకలు
అది ఎంత చెప్పినా అన్న బేరం?
11,000.
11,000 మీద బేరం. ఇది వచ్చేసి 12-13 కేజీలు లైవ్ వెయిట్లో ఉంటుందండి. 11,000 అనేది బేరం చెప్పినారు. మేకల బేరం బాగుంది, పిల్లల బేరం కూడా బాగుంది. బేరం చేయవచ్చు.
అది బాగున్నాయి, ధర బాగుందనేసే కదా చెప్తా ఉన్నాను, బాగలేదనేసి చెప్పటం లేదు కదా. సో బేరం అయితే పర్వాలేదు, దీనికి పెద్ద సైజులో ఉన్నాయి, 40 కేజీలు దాకా ఉంది మేక ఇది. 22,000 అనేది బేరం చెప్తున్నారు, 22,000 పేర్. సో ఇకపోతే ఇక్కడికి వద్దాం, అక్కడ చూసాం కదా బ్యాచ్ అది. సో మేకలు అయితే చూసాం మనం, కానీ బేరం ఏం లేదంటున్నారు. ఎంతగా అంటున్నారంటే కూడా చెప్పటం లేదు, బేరం అడిగేవాళ్ళు లేదు, అడిగితే చెప్తానంటున్నారు. ఏం బేరం లేదు అనేసి చెప్తున్నారు. ఇది అమ్ముడుపోయినట్టున్నాయి, ఎంతకు అమ్ముడుపోయినా అడిగి తెలుసుకుందాం. ఎంతకు పోయినాయనా?
11,000.
11,000. మరకలే మొత్తం, 5 4 మరకలు, మిగతా పోతులు.
మార్కులు 5 మార్కులు, 4 మార్కులు.
11,000 అనేది ఇది అమ్ముడుపోయినాయంట. లైవ్ వెయిట్ ఒక 10 కేజీలు, ఈ 4 వరకు ఒక 12-13 కేజీలు ఉంటాయి, మిగతా చిన్నపిల్లలు ఉన్నాయి. 11,000 అనేది అమ్ముడుపోయిందండి ఇది, 11,000 పే. సో అటు ముందుకు వెళదాం, ముందుకు వెళ్ళేసి బ్యాచ్ చూద్దాం. ఆ పెద్ద మేకలది చూసుకుని వద్దాం ఒకసారి. సో ఇది పెద్ద కట్ట అండి. మేకలు 35 నుంచి 40 కేజీలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. పోతులు చూడొచ్చు, రెండు పోతులు ఎంత పెద్ద సైజు ఉన్నాయనేది. సో పెద్ద సైజు మేకలు ఇవి. 26,500 అనేది బేరం చెప్తున్నారంట, 26,500 అనేది. మేకలన్నీ పెద్ద సైజులో ఉన్నాయి. పోతులు చూద్దాం, పోతులు రెండు పోతులు చూద్దాం, పెద్ద పోతులు ఉన్నాయి రెండు. ఇదిగో. సో పోతులు వచ్చేటప్పటికి రెండు ఉన్నాయి, పెద్ద సైజ్ హెవీ సైజులో ఉన్నాయి. అవతలది చాలా పెద్ద సైజు ఉంది, ఇటు పక్క ఉండేది కొద్దిగా తక్కువ ఉంది. సో మధ్యలో అక్కడక్కడ ఒక్కొక్కటి రెండు చిన్నవి ఉన్నాయి. పోతులు ఎంత చెప్పినాను ఒక్కొక్కటి? 35,000, 24,000, 35,000 ఒకటి, 24,000 ఒకటి, రెండు పోతులు పట్టుకుని ఉన్నారు పెద్ద ఆయన. ఇవి వచ్చేసి 26,500 అనేది బేరం చెప్పినారు. చూద్దాం మనం ఎలా నడుస్తాయి అనేది. చాలా పెద్ద సైజు మేకలు ఉన్నాయండి ఈ బ్యాచ్లో వరకు, అన్ని పెద్ద మేకలే ఉన్నాయి ఇవి. తీసుకుంటా అన్నా, ఎందుకు తీసుకోమన్నా, అందరినీ తీసుకుందాం. అన్న దగ్గర ఒక 5 మేకలు, 4 మేకలు, గొడ్డు మేకలా కటింగ్కి. సో ఏం చెప్పినారనా? జత 40,000. మేకలు మాంసం ఉంది, సైజు ఉందన్నమాట. 35 పై నుంచి 40 కేజీల దాకా ఉంటుంది మేక. 20,000 అనేది చెప్పినారు ఒక్కొక్కటి. జత 40,000. బేరాలు అనేటివి జరుగుతాయి. ఈ మేకలు మనమేనా? అమ్మేసారా? ఉన్నాయనా అవి? దీని బేరం ఏమైనా తెలుసునా? 19,000 చెప్పినారు జత. సో ఇది కూడా బ్రదర్ ఊరి వాళ్ళనంట. 19,000 అనేది పేరు చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఇది కూడా ఆల్మోస్ట్ 30 కేజీస్ దాకా అనేటివి ఉంటాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి 30 కేజీల బరువుతోటి ఉండొచ్చు. చూద్దాం, ఇంకా మార్కెట్ లోపలికి వెళదాం. ఇటు పక్కంతా పోతు పిల్లలు అనేటివి ఉంటాయండి. ఈరోజు పోతు పిల్లలు బేరాలు జరిగే పరిస్థితులు లేదు, క్రౌడ్ ఎక్కువగా ఉంది, జనాలు ఎక్కువ ఉన్నారు. అందుకనే పైనుంచి చూపించుకుంటా పోతాను. మేకపోతులు, మరకలు, పిల్లలు అనేటివి ఉంటాయి. ఆ బ్యాచ్ ఏదో అమ్ముడుపోయినట్టుంది, చూద్దాం మనం. మీవెన్ని ఉన్నాయన్నా? మొత్తం పోతులేనా మరకలు అవి? అన్ని పోతులేనా అంటున్నా. ఏం చెప్పినారు నా బేరం ఇది? 14,000 అనేది బేరం చెప్పినారు. ఒక 13-14 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. బేరం చేసే అవకాశం ఉంది. 14,000 అనేది బేరం చెప్పున్నారండి. ఇది చూడండి, సో 14,000 దాకా బేరం చెప్తున్నారు. ఇవి పోతు పిల్లలు, చిన్న సైజ్ పిల్లలు ఉన్నాయి. అక్కడ ఒక కట్ట అమ్ముడుపోయినట్టుంది, అది చూసుకుని వద్దాం. సో ఈ బ్యాచ్ అయితే అమ్ముడుపోయిందండి, కొని ఉన్నారంట. ఇది అన్ని పోతు పిల్లలు, లైవ్ వెయిట్ ఒక 15 కేజీలు అట్లా ఉంటాయి. 15 కేజీలు కొద్దిగా పైనే ఉండొచ్చు. 13,500కి అమ్ముడుపోయిందండి ఇది. 13,500 పే బిక్చుకే ఆయే. పక్కన కొద్దిగా సౌండ్ వస్తూ ఉంది, తొందరగా వెళ్ళిపోదాం. 13,500కి అమ్ముడుపోయింది ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి. ఈరోజు మేకల సెక్షన్లో జనాలు ఎక్కువ ఉన్నారు, అంటే ఫ్రేమ్ ఇట్ట పెట్టడానికి కుదరటం లేదు వీడియో, అందుకనేసి కొద్దిగా స్పీడ్గా వచ్చేసాను. జనాలు ఎక్కువ ఉన్నారు, మేకలు అట్టే ఉన్నాయి, జనాలు కూడా అట్టే ఉన్నారు. ఇది 35 కేజీల బరువుతోటి ఉంటాయి మేకలు వచ్చేటప్పటికి. ఏం బేరం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం, పెద్ద ఆయన అడుగుదాం ఒకసారి. ఒక 6 మేకలే ఉన్నాయి. ఇవి ఏం చెప్పినారు నా బేరం ఇది? ఏం చెప్పినారంట జత? 32,000. 35 కేజీల బరువుతోటి ఉంటుంది ఒక్కొక్క మేక. 32,000 అనేది బేరం చెప్తున్నారంట. జనాలు ఎక్కువగా ఉండడం వల్ల ఫ్రేమ్ ఇలాగా కెమెరా పెట్టలేకున్నాం. ఇది చూడొచ్చు మీరు. బాగున్నాను బ్రదర్. చూడొచ్చు మీరు, జనాలు ఎక్కువ ఉన్నారు, ఫ్రేమ్ పెట్టలేకున్నాం అసలుకి. అందుకనేసి కొద్దిగా స్పీడ్గా తిరిగేస్తున్నాం ఈరోజు సంతలో. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి. ఇవి మెయిన్ గేట్ల నుంచి రాగానే లోపలికి మేకలు కోతులు మాదిరిగా ఉన్నాయి. ఈ 3 మేకలు చాలా పెద్ద భారీ సైజులో ఉన్నాయి. అటుపక్క వస్తే కొద్దిగా సన్నగా మేకలు, జాడు ఎత్తు బాగున్నాయి మేకలు ఇవి. ఇది కూడా లైవ్ వెయిట్ ఒక 30 కేజీల దాకా ఉంటాయి. ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. 30 కేజీల బరువుతోటి ఉండొచ్చండి ఇవి. ఇవి వచ్చేసి మొత్తం కట్ట మీద ఇక్కడ కనిపించేటివి 29,000 అనేది బేరం చెప్తున్నారండి. 29,000 అనేది. ఈ 3 మేకలు వచ్చేసి ఒక్కొక్క మేక 15,000 కింద చెప్తున్నారు. పెద్ద సైజు మేకలు అవి. ఇది 29,000 మీద బేరం చెప్తున్నారు. ఇది ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందంటండి, మాంసం కోసంగా కొని ఉన్నారంట. 18,000 మీద పేరు అమ్ముడుపోయింది అంటున్నారండి. 35 కేజీలు అనేటివి ఉంటాయి మేక. 18,000కి జత అనేది అమ్మేస్తున్నారంట ఇది. సో ఇలాగ 1, 2 పట్టుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, జనాలు కూడా ఎక్కువగా తిరుగుతున్నారు. దానివల్ల మనకు ఫ్రేమ్ చూస్తున్నారు మీరు, మేకలు తక్కువ, పొట్టలు ముడ్డులు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో చివరికి వచ్చేసాం ఒకేసారి జంప్ చేసి. అన్నా ఎలా ఉన్నా అన్నా? అందరినీ తీసేసుకుందామన్నా? వచ్చేస్తుంది ఈరోజు వచ్చేస్తుంది, మధ్యాహ్నానికి సాయంత్రానికి వచ్చేస్తుంది అన్న. సో మధ్యలో చాలా వరకు జంప్ చేసేసాం అనమాట, వీడియో సరిగ్గా తీయలేక. ఇక్కడ కొన్ని ఉన్నాయి చూసుకుని వద్దాం ఒకసారి, బ్రదర్ని కూడా తీసుకుందాం. సో మధ్యలో చాలా మేకలు వదిలేసాం. ఇది ఇక్కడ కూడా అదే పరిస్థితి, మేకల్ని చూపిద్దామంటే మనుషులు కనిపిస్తా ఉన్నారు. అక్కడ మా అరకలు ఉన్నాయి, ఇవి అవి పోతులు, అవి అక్కడ పక్క ఉండేటివి పోతులు.
సో ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ని, రెండు బ్యాచ్ని అడుగుదాం మనం. రెండు బ్యాచ్ అడిగేసి చూసుకొని వీడియో ఎండ్ చేద్దాం. చాలా కష్టంగా ఉంది ఈరోజు వీడియో తీయడం అనేది. ఇది కూడా లైవ్ వెయిట్ ఒక 30 కేజీల దాకా ఉండొచ్చు, 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉండొచ్చు మేకలు ఇవి. 30 కేజీలు అనేటివి ఉంటాయండి, పెద్ద సైజులోనే ఉన్నాయి మేకలు. ఏం బేరం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఈరోజు జనాలు ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే వీడియోలు తీయలేకున్నాం సరిగ్గా. ఏం చెప్పినారు బాబా బేరమా?
15,000. 15,000.
15,000, 15,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. ఇది 15,000 మీద బేరం అనేది చెప్పినారు. మేకల సైజులు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఆయన వెనకాల ఒక పెద్ద కట్ట ఉంది, దాన్ని కూడా చూసుకుని వద్దాం ఒకసారి. ఇది ఏం బేరాలు జనాలు ఎక్కువ ఉన్నారు, వీడియో సరిగ్గా రావటం లేదు, బేరం మందాలు ఉన్నాయంటున్నారు. జనం ఏమో బాగున్నారు,
మార్కెట్ ఏం
మళ్ళా మేక తక్కువ వచ్చినాయి, తక్కువ వచ్చినాయి చూడు. మాకు కనపడిచ్చినాము, ఏం సుఖంలే.
ఏం సుఖం లేదంటారా? ఎలా చెప్పినారు నా బేరం ఇది? ఏం చెప్పినారు బేరము?
చెప్పినాము 24,000. 23,000 చెప్పినాము.
24,000 అనేది చెప్పినారు బేరం. సో బేరాలు అయితే ఏం జరగటం లేదు, జనాలు అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నారు సంతలో. అమ్మలేదంట బ్రదర్, ఇంకా కడప నుంచి వచ్చినారండి. 24,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. మేకల సైజులు చూడొచ్చు మీరు, ఆయన హైట్తో కంపేర్ చేయండి. సో నడుము కాడుకున్నాయన్నమాట ఒక్కొక్క మేక వచ్చేసి.
సంత సంత చేస్తున్నా.
సంత వీడియోస్ అన్న కన్ను అంత ఏదో పిలుస్తున్నారు చూడండి. సో ఈ బ్యాచ్లో బ్రదర్ ఒక 3 కట్టలుగా కట్టున్నారు మేకలు తీసుకుని వచ్చి. అవి డైరెక్ట్గా రైతు వారికి వచ్చినట్టు కనిపిస్తున్నాయి. మేక కూడా అట్టే ఉంది. జనాలు ముఖాలు ఆ తాళ్ళు కొత్త వాళ్ళు అప్పుడే అర్థమైపోతారు, వీళ్ళు డైరెక్ట్గా ఇంటికాడ నుంచి తీసుకుని వచ్చినట్టున్నారు. ఇలాంటి వాళ్ళ దగ్గర కొన్నప్పుడు ఒక రూపాయి ఎక్కువ పడినా వాళ్లకు ఉపయోగమే, మీకు మంచి వస్తువు దొరుకుతుంది. ఒక రూపాయి తక్కువైనా దొరికే అవకాశాలు అయితే ఉంటాయి. సో అటు పక్కకు వెళదాం, ఒకసారి చూసుకొని వద్దాం. టైం 7:30 అయిందండి. వీడియోస్ తీయడం కుదరలేదు ఈరోజు, అంటే జనాలు ఎక్కువ ఉండడం వల్ల వీడియోస్ తీయడానికి స్పేస్ దొరకలేదు అసలుకి. వీడియో తీస్తూ ఉంటే ఇట్ట వీడియోలో మేకలు కనిపించటం లేదు, అడ్డొచ్చేసి పొట్టలు వెనకాల ముడ్డులు కనిపిస్తున్నాయి వీడియో మొత్తం. అందుకనేసి చాలా స్పీడ్గా తిరిగేసాను అనమాట. ఈ మేకలు చాలా బాగున్నాయి చూడొచ్చు మీరు, మంచి హైట్లో ఉన్నాయి మేకలు, మాంసం కూడా ఉంది.
విపరీతం చేస్తున్నారన్న.
ఏం చెప్పినారన్నా?
23 ఏళ్ళు చెప్పాడు.
23,000 బేరం.
అవి మారు పెరగాలి, ఏం కొంటారు
మారు బేరం చేయాలన్నప్పుడు కష్టం. 23,000 అనేది బేరం చెప్పారు. మేక సైజ్ పర్వాలేదు.
అవి? అవి మళ్ళీ తీసుకొని పోయి మిర్యాల కూడా అమ్మాలి.
అవును, బయట నుంచి వచ్చే వాళ్ళకి అది కష్టంగా ఉందా? ఓకే అండి, ఇదండి ఈరోజు మార్కెట్ విషయం వచ్చేటప్పటికి. సో ఇంకొకటి ఫైనల్గా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఇన్ని రోజుల దాకా కోళ్ళ ఛానల్స్కే ప్రాబ్లం వస్తూ ఉండేటివి, ఇటు తిప్పి చెప్తాను.
ఇన్ని రోజులు కోళ్ల ఛానల్స్కి మాత్రమే ప్రాబ్లం అనేటివి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు తీసే ఛానల్స్ కూడా ఇబ్బందులు అనేటివి వస్తున్నాయి. చాలా ఛానల్స్ 50,000, 60,000, 20,000 సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ అన్నీ డిలీట్ అయిపోతున్నాయి యూట్యూబ్ నుంచి. ఎందుకు డిలీట్ అవుతున్నాయి అనేది అర్థం కావటం లేదు. అదేదైనా చెప్తే జీవహింస అంటున్నారు, వైలెంట్ కంటెంట్ అంటున్నారు. ఆ ఒక్క మెసేజ్ పెట్టేసి ఛానల్ రాత్రి రాత్రి డిలీట్ అయిపోతున్నాయి. అలాంటి పరిస్థితి ఉన్నాయి. సో బయట తిరగాలంటేనే కష్టంగా ఉంది. ఆవుల ఛానళ్ళు, గేదెల ఛానళ్ళు, గొర్రెల ఛానళ్ళు అన్నీ ఎగిరిపోతూ ఉన్నాయి. సో ఏం అర్థం కావటంలో పని చేయాలంటే తిరగాలన్నా చేయాలన్నా భయం వేస్తూ ఉంది. ఒక రూపాయి పెట్టుకుని పోయి తిరిగినా కానీ ఆ ఛానల్ ఉంటుందా ఊడిపోతుందా అనేటట్టుగా అవుతుందన్నమాట. సో మీరు కూడా లైక్ చేస్తూ ఉండండి.
అబ్బాయి వీడియో తీసుకున్నాడు.
వీలైతే మరిన్ని పెడదాం. ఇంకా చెప్పలేము, ఈ ఛానల్ కూడా ఉంటే ఉంటుంది, లేదంటే లేదు. మనం కూడా ఏదో ఒక చెత్త న్యూస్ ఛానల్ పెట్టుకునేసి మాట్లాడుకుంటా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా మనం రోజు యూట్యూబ్లో ఈ రాజకీయాల గురించి, వీటి గురించి, వాటి గురించి వాగుతూ ఉన్నారు కూర్చునేసి. అలాంటి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, బాగా చేసుకుంటున్నారు. మనలాగా కష్టపడి పనిచేసి బయటికి తిరిగే వాళ్ళకి ఏంటంటే, నా గురించి మాట్లాడటం లేదు, నాలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఒక్కొక్క ఛానల్ 50,000, 60,000 సబ్స్క్రైబర్స్ తీసుకునే వాళ్ళంటే చిన్న పని కాదు అది. అంత దూరం తిరిగి చేసిన తర్వాత ఛానల్ డిలీట్ చేసేస్తున్నారు యూట్యూబ్ నుంచి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. బెస్ట్గా కలుద్దాం. ఈ రోజు నుంచే వేరే ఛానల్ మాట్లాడుకోవడానికి స్టార్ట్ చేస్తాను. ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తాను. సో కల్కి సినిమా చూసాం నిన్న, సో చాలా బాగుంది. ఆ సినిమా టాపిక్ తోటే స్టార్ట్ చేస్తాను వేరే ఛానల్ ఒకటి. సో నెక్స్ట్ వారం మళ్ళీ మంచి వీడియోతోటి స్టార్ట్ చేద్దామండి. వీడియో వచ్చేటప్పటికి ఈ రోజుకి ఇప్పటికీ ఆపేద్దాం వీడియో ఇది. Thank you అండి.